హాయ్ ఫ్రెండ్స్, అభ్యర్థులు ఉత్కంఠతో ఎదురుచూపు. సుప్రీంలో ఆల్రెడీ సుప్రీంకోర్టులో వేశారు కాబట్టి సో దీనికి సంబంధించి మనం దాదాపుగా 11, 11:30, 12 గంటల వరకు కూడా చాలా ఉత్కంఠంగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఓకే, కొంతమంది ఏంటంటే నారా లోకేష్ గారు నిన్న చాలా స్పష్టంగా చెప్పారు కదా సార్, 6వ తారీఖు నుంచి 6, ఇప్పుడు వారు మంత్రి గారు, ఎందుకంటే విద్యాశాఖ మంత్రి కనుక ఆయన చెప్పాలి, ఆయన బాధ్యత. ఇది సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు, ఇదంతా కూడా వైసీపీ వాళ్ళు చేస్తున్నటువంటి కుట్ర. సో డిఎస్సి ఆపాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. గడువు గురించి ఆయన అదంతా కూడా మాట్లాడారు. నేను వారు మాట్లాడినటువంటి విషయాల గురించి ఆల్రెడీ అందరికీ తెలుసు, నేను దాని గురించి అయితే కనుక నేను మీకు చెప్పట్లేదు. కానీ ఇక్కడ డిఎస్సికి వచ్చినటువంటి అప్లికేషన్స్ కానీ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మరొక విషయం ఏంటంటే చాలామంది అభ్యర్థులు ఇప్పుడు ప్రజెంట్ కొంతమంది అడుగుతున్నారు, సార్ ఇప్పుడు మేము బుక్స్ ఏం బుక్స్ చదవాలి, టెక్స్ట్ బుక్స్ చదవాలా? ఎంత ఎంత దౌర్భాగ్యం ఒకసారి ఆలోచన చేయండి. అంటే నోటిఫికేషను 2 డేట్లు ఇచ్చారు, ఇవన్నీ ఇచ్చారు, నేను దాని గురించి మీకు ఆల్రెడీ అన్ని విషయాలు కూడా మీకు తెలుసు. కానీ ఇప్పుడు ఏ పుస్తకాలు చదవాలి అని అడుగుతున్నారంటే మీరు ఎంత అజ్ఞానంలో ఉన్నారో ఆలోచించండి. ఇప్పుడు మీరు ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా కేవలం ప్రతిరోజు మీరు 1-2 గ్రాండ్ టెస్టులు కానీ ప్రీవియస్ టెస్టులు కానీ అన్నీ చెబుతారు, మీరు చూసుకోండి, కేవలం ప్రాక్టీసే చేసుకోండి అని చెప్తున్నారు అందరూ కదా. సో అంతేగాని మీరు టెక్స్ట్ పుస్తకాలు చదివితే పూర్తిగా లాస్ అయిపోతారండి చాలామంది అభ్యర్థులు, అది ఎప్పుడైనా కానీ. సో ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, డిఎస్సికి 5.67 లక్షలు, అలాగే సిబిఎస్ఈ అభ్యర్థులకు ఒక 20,000 మంది. చాలామంది నాకు ఈ విషయం గురించి అడిగారు, సార్ మేము సిబిఎస్ఈ పెట్టాము, మా అప్లికేషన్స్ తీసుకోవట్లేదు సార్ అని. ఇదంతా కూడా గ్రీవెన్స్కి ఫోన్ చేసినా వాళ్ళు ఏంటంటే ఇదంతా మా చేతిలో పని కాదు, గవర్నమెంట్ చేతిలో పని అని చెప్తా ఉన్నారు. అలాగే డిఎస్సికి దరఖాస్తులు గడువు చూడండి, 3,53,598 మంది. ఏ పేపర్ అయితే ఉంది, సో మీకు అన్ని పేపర్లు పెట్టా చూసుకోండి. అభ్యర్థులు వేరు, సో వారు ఇచ్చిన అప్లికేషన్స్ వేరు. ఎప్పుడు కూడానండి ఒకే అభ్యర్థి 2-3 పోస్టులకు పెడతారు, అర్థమైందా? 2-3 పోస్టులు పెడతారు. కాబట్టి ఇక్కడ అప్లికేషన్స్ వేరు, అభ్యర్థులు వేరు. అభ్యర్థులు 3,53,000 మంది, కానీ రాష్ట్రంలో ఇంకా అభ్యర్థులు ఎంతమంది ఉన్నారన్నదిని మీ యొక్క ఊహకే వదిలేస్తున్నానండి. ఇవన్నీ నేను చెప్పవసరం లేదు, ఓకేనా? సో అభ్యర్థులు ఇక్కడ చాలామంది అభ్యర్థులు అయితే కనుక ఇది మాకు అన్యాయం జరిగింది సార్, మా పరిస్థితి ఏంటి సార్ అని చాలామంది అడుగుతూ ఉన్నటువంటి పరిస్థితి.
సో నిన్న నారా లోకేష్ గారు మాట్లాడిన తర్వాత కొంతమందిలో అంటే అప్లికేషన్స్ పెట్టినటువంటి వారిలో బలం చేకూర్చబడింది. అలాగే ఈరోజు కోర్టుకి వెళ్ళినటువంటి వారికి ఖచ్చితంగా అయితే వాళ్ళకి బలం, ఎందుకంటే కేసు ఎందుకు వేశారన్నది కూడా అది వారికే తెలుసు, మిగతా వాళ్ళకి తెలియదు ఆ విషయాలు. అర్థమైందండి? అంటే చాలామంది అభ్యర్థులు ఏమడుగుతున్నారంటే మొట్టమొదటిగా నారా లోకేష్ గారు గడువు గడువు అన్నారు, కానీ అసలు కేసు విషయం ఏంటో సో పూర్తిగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఇక్కడ ప్రతి ఒక్కరు జాగ్రత్తగా వినండి. మనకి ఇచ్చినటువంటి ఇక్కడ డిఎస్సికి గడువు పెంచాలి, జిల్లాకు ఒకే పేపర్ పెట్టాలి, వయోపరిమితి పెంపు, ప్రభుత్వానికి అభ్యర్థులు వినతులు. సో ఇక మేము చాలామంది ఏంటి, ఎన్ని వినతులు ఇచ్చినా లాభం లేదు, ఎన్ని చెప్పినా ఇక లాభం లేదు. సో ప్రభుత్వం అనుకున్నది సాధించే వరకు ప్రభుత్వం నిద్రపోదు. సో కొంతమంది అలాగే వస్తున్నటువంటి అభిప్రాయాలు మీరు ఆలోచన చేయండి. ఓకే, డిఎస్సికి గడువు, సో గడువు పెంచాలి, గడువు పెంచాలి అని అడుగుతున్నారు. ఎందుకని అడుగుతున్నారంటే ఇక్కడ ఈ యొక్క ఆర్టికల్ కానీ ఈ విషయాలు కానీ మీరు దయచేసి చదువుకోండి. ఆన్లైన్లో రాత పరీక్షలు జూన్ 6 నుంచి జూలై 6 వరకు నెల రోజుల పాటు నిర్వహిస్తామని ఇప్పటికే రాష్ట్ర విద్యాశాఖ స్పష్టం చేసిన విషయం తెలుసు. సరిగ్గా చూడండి, ఒకే తేదీలో కేంద్ర రైల్వే శాఖకు చెందిన RRB, NTPC non technical popular కేటగిరీకి గ్రాడ్యుయేషన్ పోస్టులు పరీక్షలు జరుగుతున్నాయి. ఈ పోస్టులకు దేశవ్యాప్తంగా ఏకంగా 1,20,00,000 మంది నిరుద్యోగులు దరఖాస్తు చేసుకున్నారు. ఎన్నో నెలలుగా ప్రిపేర్ అవుతున్న వారు డిఎస్సి రాయాలా లేదంటే ఆర్ఆర్బి రైల్వే రాయాలా, ఎగ్జామ్ రాయాలా అని సందిగ్ధంలో ఉన్నారు. ఒకటి రాస్తే మరొకటి పరీక్ష కోల్పోవాల్సి ఉంటుంది. వాటితో పాటుగా అనేక బ్యాంక్ పరీక్షలు, యూజీసీ నెట్ సో పరీక్షలు జూన్లోనే జరుగుతున్నాయి. ఏ పరీక్ష రాయాలో ఏది వదులుకోవాలో తెలియక నిరుద్యోగులు ఆందోళన చెందుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి డిఎస్సి పరీక్ష తేదీలను వాయిదా వేయాలని నిరుద్యోగులు కోరుతున్నారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఏప్రిల్ 20న డిఎస్సి వచ్చింది. 16,347 ఉపాధ్యాయ ఉద్యోగాలకు భర్తీ నోటిఫికేషన్ రావడంతో ఉపాధ్యాయ నిరుద్యోగుల ఆశలన్నీ వాటిపైనే పెట్టుకున్నారు. ఈ పోస్టులో జిల్లా స్థాయిలో 14,088, రాష్ట్ర స్థాయిలో సో జోనల్ జాయిన్ అనమాట 2,259 పోస్టులు ఉన్నాయి. ఇది మీకు వచ్చినటువంటి ఆర్టికల్, జాగ్రత్తగా చదువుకోండి. అలాగే చాలామంది అభ్యర్థులు నేను ఇచ్చే సలహా ఏంటంటే, అసలు ఈ డిఎస్సికి సంబంధించి మీరు ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయిగా, ఇంజనీరింగ్ కాలేజీలో మీకు తెలిసిన ఇంజనీరింగ్ కాలేజీలో డిఎస్సికి స్లాట్స్ నిజంగా ఉన్నాయా లేదా ఒకసారి కనుక్కుంటే బాగుంటుంది కదా. డిఎస్సికి స్లాట్స్ ఉన్నాయా లేదా, ఆర్ఆర్బికి స్లాట్స్ ఉన్నాయా, ఈ రెండింటికి ఎప్పుడు ఉన్నాయి, నిజంగా ఉన్నాయా, ఒకవేళ మనకి అవకాశం చేంజ్ అయ్యే అవకాశం ఉందా, ఆలోచించి.